హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే, మనల్ని అలక్ష్యం చేసే వాళ్ళని మనం ఏం చేయాలి. కొంతమంది చూసారనుకోండి, మనం వెళ్ళి వెళ్ళి మాట్లాడతాం, వాళ్ళు అడగకుండానే అడిగి అడిగి సహాయాలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని చీప్గా చూస్తూ ఉంటారు, మనల్ని ఒక మనిషిగా కూడా లెక్క చేయకుండా అలక్ష్యం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు మంచిది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే హైప్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ని పెడతాను. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ ప్రతి ఒక్కరికి జరిగే ఉంటాయండి. కొంతమందికి తెలియదు, తెలియకుండా వాళ్ళు ఎంత అలక్ష్యం చేసి మనం చీప్గా చూసినా కూడా మళ్ళీ వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఈ వీడియో చూడడం వలన ఓహో ఇలా చేయాలా వీళ్ళకి, ఇలా చేస్తే మంచిదా, సరే అని చెప్పి వాళ్ళు అలా చేయడం మానేసి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. అందుకే వీడియో చేస్తున్నా. లేరా చాలామంది ఉంటారండి. ఇప్పుడు వీడియో చూద్దాం, మనల్ని అలక్ష్యం చేసే వాళ్ళని ఏం చేయాలి మనం. ఫస్ట్ వచ్చి మీరు ప్రతి ఒక్కళ్ళు, మనం మీరు కాదు మనం ప్రతి ఒక్కళ్ళం ఏం చేయాలంటే మనకి మనం వాల్యూని ఇచ్చుకోవాలి. ఇతరులు విలువ ఇవ్వాలని ఎదురు చేసే ఎదురు చూసే ముందు మనకి మనం విలువనిచ్చుకోవాలి. తర్వాత ప్రతి ఒక్క మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, సరేనా? మనకు మనం వాల్యూ ఇచ్చుకోవాలి, మనకు మనం సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్గా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, మనం మనం గౌరవించుకోవాలి. అప్పుడే ఎదుటి వాళ్ళు మనకి ఇవన్నీ ఇస్తారు. మన గురించి పట్టించుకోకుండా ఎంతసేపటికి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తే మనకేమొచ్చిద్దండి? ఏమీ రాదు కదా. అది తెలుసుకోవాలి. ఫస్ట్ మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, సరేనా? ఇప్పుడు ఎందుకు వీళ్ళు మన అలక్ష్యం చేస్తున్నారంటే, ఎగ్జాంపుల్కి వెజిటేబుల్స్ చెప్తానండి నేను. ఆ టొమాటో, ఆనియన్ ఇవి ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, టొమాటోస్. ఒకప్పుడు చూసారంటే వన్ కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ పైనే పోయింది. పోయిందా? అప్పుడు ఏం చేశారు, అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటిని కొనటం స్టార్ట్ చేశారు. అమ్మో ఇంకా పెరిగిద్దంట, ఇప్పుడే కొని పెట్టుకుందామని కొని స్టాక్ పెట్టుకునేవాళ్ళు. తర్వాత టెన్ రూపీస్కి అలా అమ్మడం స్టార్ట్ అయింది కిలో. అప్పుడు ఏం చేశారు, టెన్ రూపీసే కదా తీసుకోవచ్చులే, ఎందుకు ఎక్కువ ఎక్కువ కొని పెట్టుకోవటం అని వాటిని అలక్ష్యం చేశారు. కొనటానికి ముందుకు రాలా. ఎప్పుడైతే డిమాండ్ పెరిగిద్దో ఒక వస్తువుకి రేట్లన్నీ పెరుగుతుందో డిమాండ్ తగ్గి ఎక్కువ ఉత్పత్తి అవ్వడంలా అప్పుడు ఎక్కువ కాస్ట్ ఇచ్చి కొనేటప్పుడు వాటికి ఎక్కువ విలువనిచ్చాం. ఎక్కువ పండింది, రేట్లు తగ్గినాయి, అప్పుడు వచ్చి వాటికి మనం విలువనివ్వాల, చూసుకోవచ్చులే తీసుకోవచ్చులే అని. ఇలానే మనుషుల యొక్క మనస్తత్వాలు కూడా ఉంటాయి. మీరేమనుకుంటారు, మన రిలేషన్ వీళ్ళు లేకపోతే మన ఫ్రెండ్స్ ఇలా అనుకొని వెళ్ళి వెళ్ళి పలకరిస్తూ ఉంటారు. వాళ్ళేం మనకంటే బాగా మంచి పొజిషన్లో ఉన్నారా, మనకంటే అందంగా ఉన్నారా, మనకంటే చదువుకున్నారంటే అవేం లేదు, మామూలుగానే మనలానే ఉన్నారు. అప్పుడు వాళ్ళు నీకు అలా విలువనివ్వనప్పుడు నువ్వెందుకు వెళ్ళి వాళ్ళకి అంత విలువనిస్తున్నావు? ఇద్దరం ఈక్వలే కదా. అప్పుడు నువ్వు మాత్రం ఎందుకు వెళ్ళి వెళ్ళి పలకరించుకోవడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని కబుర్లు చెప్పడం, వాళ్ళ చుట్టూ తిరగటం, వాళ్ళు అడగకపోయినా నేను నీకు ఈ సహాయం చేయనా అది చేయనా, నీకు ఇవన్నీ దొరుకుతున్నాయా దొరకడం లేదా అని పదే పదే చేయడం వలన వాళ్ళు వచ్చేసి మనల్ని అలక్ష్యం చేస్తారనమాట, పట్టించుకోరు. మనం మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు చూసారంటే ఈ పక్కకు మొహం పెట్టి ఎక్కడో ఆలోచిస్తున్నట్టు కూర్చుంటారు. అక్కడే నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు మాట్లాడేది వినటానికి వాళ్ళు రెడీగా లేరు, నిన్ను పట్టించుకోవడంలా, నిన్ను చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి అక్కడే నీకు అర్థం అవ్వాలి. అది కూడా అర్థం చేసుకోలేకపోతే ఎలా నువ్వు చెప్పు? ఇలా ఉంటారనమాట. దీనికి కారణం ఎవరు? వాళ్ళ కాదు, మనం. మన యొక్క విలువని అక్కడ తగ్గించుకోవడానికి, వాళ్ళు తగ్గించడానికి కారణం మనమే. ఎందుకని వెళ్ళి వెళ్ళి మాట్లాడటం, వెళ్ళి వెళ్ళి సహాయాలు చేయటం, ఇలా వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉండటం, దానివల్ల వాళ్ళు అక్కడ మీకు విలువను ఇవ్వట్ల. అప్పుడు తెలుసుకొని నువ్వేం చేయాలి, నువ్వు వాళ్ళకి విలువ ఇవ్వకూడదు. అలక్ష్యం చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ పర్సన్ నువ్వు వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ వెళ్ళకూడదు, మళ్ళీ మళ్ళీ మాట్లాడకూడదు, పొద్దుగూకులు వాళ్ళ చుట్టూ తిరగకూడదు. తెలిసిపోయింది. మనం ఏం చేస్తామో తెలుసా, మనకి విలువనిచ్చే వాళ్ళని పెద్దగా పట్టించుకోం. పట్టించుకోకుండా ఎదురోళ్ళు కొంచెం గెత్తుగా టెక్కుగా ఉన్నారనుకోని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాం, వాళ్ళు అసలు మనం పట్టించుకోరు. నీకు విలువనిచ్చే వాళ్ళని నువ్వు గౌరవించడం నేర్చుకో ఫస్ట్, సరేనా? నీకు విలువ ఇవ్వని వాళ్ళని నువ్వు పక్కన పెట్టేసాయి, నువ్వేం తక్కువ కాదు, నువ్వు వాళ్ళకి ఈక్వలే. అలాంటప్పుడు నువ్వెందుకు వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరగటం? ఇలా చేస్తూ ఉంటారండి. మనసు తెలిసిపోయింది కదా, అప్పుడు నువ్వు పక్కకు వచ్చేసాయి. అలానే కొన్ని స్టేట్స్కి వెళ్తాం ఇండియాలోనే, ఇప్పుడు తమిళనాడే అనుకోండి ఎగ్జాంపుల్కి. ఇక్కడ ఒక ఆల్రెడీ ఒక తెలుగు ఫ్యామిలీ ఉంటుంది, ఆ ఏరియాలో ఒక్క తెలుగు ఫ్యామిలీనే ఉంది. ఇంకొకళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళు ఈ ఊరు వచ్చేసారు, అదే ఏరియాకి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏం చేస్తారు, చూస్తారు వీళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం. ఆల్రెడీ వీళ్ళు చాలా ఇయర్స్గా ఉంటున్నారు, వీళ్ళకి లాంగ్వేజ్ తెలుసు. అందువల్ల వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిదొచ్చి వీళ్ళ హెల్ప్ తీసుకుంటారు. మన తెలుగు వాళ్ళు మనకన్నీ ఏమన్నా తెలియకపోయినా చెప్తారని చెప్పి వీళ్ళని అడుగుతుంటే వీళ్ళేమనుకోవాలి, వీళ్ళు మన వాళ్ళు, ఆ ఊరు నుంచి వచ్చారు, పర్వాలేదు, ఎన్ని రోజులు మనం ఒంటరిగా ఉన్నాం, ఇప్పుడు మనకు ఒక తోడు దొరికారు అని హ్యాపీగా ఫీల్ చేయాలి కదా. వీళ్ళు ఏమన్నా తెలియని అడిగినా చేసినా కూడా కొన్ని రోజులు చదువుతారు, తర్వాత వచ్చి పట్టించుకోరు అనమాట. వీళ్ళు వచ్చేది ఇష్టపడినట్లు ఉంటారు. అప్పుడు వీళ్ళకి తెలిసిద్ది, తెలిసి అప్పుడు తెలిసినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, అవాయిడ్ చేయాలి. ఇప్పుడు మొబైల్ ఉంది, ఇందులో కొడితే ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఒక వస్తువు ఒక కాస్ట్ ఎంత, అన్ని సమస్తం వస్తాయి. మనం వెళ్ళి వెళ్ళి మనం ఏమంటే కొత్త కదా, లాంగ్వేజ్ ప్రాబ్లం, అందువలన అడుగుతున్నాం. వాళ్ళు నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లా, నువ్వు వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నావు, మన ఊరోళ్ళు మనం మంచిగా ఉందామని. అది అదే సమయం వాళ్ళకి అలా ఉండాలి కదా, వాళ్ళకి లేదు. అలాంటప్పుడు నువ్వేం చేయాలంటే వెళ్ళకూడదు వాళ్ళ ఇంటికి, అడగకూడదు డౌట్స్. ఎవరు లేకపోతే ఏం చేస్తావు నువ్వు? ఎవరు లేని పరిస్థితుల్లో అదే ఈ తమిళోళ్ళు వాళ్ళని అడిగినా కూడా కొంచెం చెప్తారేమో. సరే లాంగ్వేజ్ ప్రాబ్లం అని వీళ్ళ దగ్గరకు వచ్చి తెలుగులో దీన్ని ఏమనాలి దాన్ని ఏమనాలి అడిగితే వాళ్ళకి వచ్చి ఇష్టం లేదు, నచ్చలేదు, భారంగా భావిస్తున్నారు. అప్పుడు డిపెండ్ అవ్వక కొన్ని రోజులు పోతే నీకే అన్నీ తెలుస్తుంది, ఎవరికి రాగానే తెలియదు. వాళ్ళు ఒంటరిగా వచ్చిన వాళ్ళు అన్నీ నేర్చుకోవాలా, అలానే నువ్వు నేర్చుకో. వాళ్ళ మీద డిపెండ్ అవ్వక, నీకు విలువనివ్వని వాళ్ళకి నువ్వు విలువనివ్వక, అది మన ఊరోళ్ళైనా ఏ ఊరోళ్ళైనా అంతే కదండి. ఇలా మనం తప్పులు చేస్తూ ఉంటాం అన్నమాట. వన్స్ మనం ఎప్పుడైతే వాళ్ళ చుట్టూ తిరగడం వలన వాళ్ళని మన అలక్ష్యం చేస్తున్నారు, ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర కూర్చొని బాగా కబుర్లు చెప్తారు, బాగా మాట్లాడతారు, అన్నీ చేస్తారు. వాళ్ళు ఏమన్నా వీళ్ళకి సహాయం చేస్తున్నారంటే ఏమీ చెయ్యరు, వాళ్ళు కొంచెం టెక్కుగా ఉంటారు. అది వాళ్ళు లైక్ చేసి వాళ్ళు వస్తే మాత్రం బాగా కూర్చోబెట్టి అన్నీ పెట్టడం అన్నీ చేయడం చేస్తున్నారు. మనం వెళ్ళి వెళ్ళి మాట్లాడడం వలన మనం వాళ్ళకి ఈక్వల్ అయినా కూడా మనం పట్టించుకోవడంలా. అప్పుడు మనం ఏం చేయాలి, వచ్చేసాయి పక్కకు వచ్చేసాయి, నీ విలువ తెలియని వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళక, వెళ్ళేందుకు అవమాన పాలవ్వడం. వచ్చేసావా వన్స్ గమ్మునుండు, మౌనంగా ఉండు, ఏం మాట్లాడక, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళక, అలానే ఉండు. ఇప్పుడు వీళ్ళు చూస్తారు, ఈ రోజు వచ్చే ఆవిడ బాగా మాట్లాడిద్ది, అన్నీ చేసేది, మనం అడగకుండానే ఏంటి రావడం లేదు. ఇంకొక ఆవిడ వస్తుంది కదా, టెక్కుగా ఉంది కదా, ఆవిడ నీకు ఏ సహాయం చేయదు, ఏమీ చెప్పదు, కానీ ఆవిడని నువ్వు బాగా లైక్ చేస్తున్నావు, అన్నీ చేసేవాళ్ళని అడిగి అడిగి చేసేవాళ్ళు నీకు నచ్చట్లా కదా, నువ్వు వెళ్ళిపో, నీకేం అవసరం, అందరికి చెయ్యాలని అవసరం ఏం లేదు కదా. ఆవిడకి నీ మీద అఫెక్షన్ లేదు, నీకు మాత్రం ఏంది ఆవిడ మీద అంత అఫెక్షను, వదిలేసాయి, వదిలేసి నీ పని నువ్వు చూసుకో. ఇలా ఎప్పుడైతే మనం వదిలేసి తెలుసుకొని వచ్చేసి మన పనులు మనం చూసుకుంటూ వాళ్ళని పట్టించుకోమో అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, అయ్యయ్యో వీళ్ళు మంచివాళ్ళు, మనకు అన్ని సహాయాలు చేశారు, ఇప్పుడు ఎవరు లేరే మనకు చేసేవాళ్ళు, మన అనవసరంగా ఎక్కువ గెత్తు చూపించేసి వాళ్ళని పోగొట్టుకున్నామే అని చెప్పేసి, ఈమె ఏంది త్రీ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ అయింది పలకరడంలా, ఇంటికి రావడంలా, వాళ్ళ బాటుకు వాళ్ళు ఉన్నారు, చూసినా కూడా చూడనట్టు వెళ్ళండి, పట్టించుకోవట్లా, చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి వాళ్ళు కాదే, అప్పుడు మనం ఏదో చేసాం, తప్పే చేసాం, తెలుసు వాళ్ళు చేసిన తప్పు అని చెప్పేసి వాళ్ళు దగ్గరకు రావడం స్టార్ట్ చేస్తారు. మీతో మాట్లాడాలని, మీ ఇంటికి రావాలని అనిపిస్తుంది వాళ్ళకి. ఎప్పుడైతే దూరం పెట్టామో వాళ్ళు మనకు దగ్గర అవ్వాలని చూస్తూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నారనుకోండి, స్కూల్స్లో పిల్లల్నే తీసుకోండి. స్కూల్ డేస్ నుంచి ప్రతి ఒక్కరికి ఈ అనుభవం ఉంటుంది. ఏం చేస్తామంటే ఫ్రెండ్స్ ఉంటాం కదా, మనం వచ్చి సరే ఇద్దరు ఫ్రెండ్సే అనుకోండి, ఎక్కువ మందిని కూడా తీసుకోవద్దు. మనం ఏం చేస్తాం, బాగా అఫెక్షన్గా ఉంటాం, మనం బెస్ట్ ఫ్రెండు, ఒకటిగా చదువుకుంటున్నాం అని చెప్పి. ఇది కాలేజ్లో జరిగిద్ది, స్కూల్లో జరిగిద్ది. కాలేజ్లో ఏజ్ పెరిగిద్ది, మెచ్యూరిటీ కూడా వచ్చేది, చిన్నప్పుడు లాగా ఉండం, అయినా కూడా అలా సిల్లీగా చేస్తూ ఉంటారు కొంతమంది. ఏం చేస్తారంటే ఏదన్నా చిన్న ప్రాబ్లం, చిన్న ఇష్యూ వల్లనే కోపగించుకొని అలుగుతారు. ఈ పక్కన వాళ్ళకి వీళ్ళతో మాట్లాడకపోతే జరగదనమాట. ఎందుకంటే అక్కడ ఉండొచ్చు, నువ్వు ఉన్నట్టు నేను గట్టిగా మాట్లాడకుండా ఉండొచ్చు, అఫెక్షన్ ఎక్కువ పెట్టేశాను ఫ్రెండ్ అని. వీళ్ళు వచ్చేసి ఫ్రెండ్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్ల. వాళ్ళు వచ్చి టైం పాస్గా చూస్తున్నారు. అందుకే నువ్వు మాట్లాడకపోయినా కూడా వాళ్ళకి పర్వాలేదు, అందుకే వాళ్ళు నీతో మాట్లాడాలి, పర్వాలా. నీకొచ్చి అలా కాదు, నువ్వు నిజమైన అఫెక్షన్ పెట్టుకున్నావు, వాళ్ళు మాట్లాడితే మాట్లాడకపోతే నీ వల్ల తట్టుకోలేవు, వెళ్తావు. అబ్బా అబ్బా అంటారు కదండి అప్పట్లో, బా మాట్లాడబ్బా, ఎందుకు మాట్లాడడంలా, నేనేమన్నా మిస్టేక్ చేశానా, తప్పు చేశానా చెప్పబ్బా, నన్ను నేను సరిదిద్దుకుంటాను, ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ చేయను అని బతులాడుతున్నా. ఆహా పట్టించుకోరు, గుర్రమని ఉంటారనమాట. ఎంత బ్రతిమలాడినా కూడా పట్టించుకోరు. అలాంటి ఫ్రెండ్ నీకు అవసరమా? తను నువ్వు లేకపోతే ఉండగలదు, అప్పుడు నువ్వు తను లేకపోతే ఉండాలి. నీ మీద ప్రేమ చూపిస్తే నువ్వు ప్రేమ చూపించాలి. నీ మీద తనకి ఎలాంటి అఫెక్షన్ లేదు, ఇంకొకరితో వెళ్ళి మాట్లాడుతూ నిన్ను పక్కన పెట్టేసింది, పర్వాలా నువ్వు మాట్లాడకపోయినా. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు అలానే ఉండు, వెళ్ళి బ్రతిమలాడక ఎవరిని, నాతో మాట్లాడండి నాతో మాట్లాడండి అని మా అడుగుతూ ఉన్నారనుకో బ్రతిమలాడుతూ, అది వాళ్ళు మిమ్మల్ని చీప్గా అనుకుంటారు. ఓ నేను లేకపోతే ఉండలేదు ఒకటి ఉందని అప్పుడప్పుడు అలగడం స్టార్ట్ చేస్తారు, అప్పుడప్పుడు మాట్లాడడం కట్ చేస్తారు. ఎన్నిసార్లు అని వెళ్ళి నువ్వు బ్రతిమలాడతావు? అందుకని వీళ్ళకి మనం ఏం చేయాలంటే, వీళ్ళకి ఇచ్చే దెబ్బ ఏంటంటే మనం మాట్లాడడం మానేసి వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి తెలిసి వచ్చింది, బుద్ధి వచ్చింది, ఓ వీళ్ళు మనం లేకపోయినా ఉండగలరు. అప్పుడు మనం ఎక్కువగా చూపించకూడదు.
ఎక్కువసేపు ఓవర్గా చేసామనుకోండి వాళ్ళు పట్టించుకోరు మనల్ని. వద్దులే, వాళ్ళకి మన వలన అవసరం ఉంది, మనకి వాళ్ళ వలన అవసరం ఉంది, సరే అలా పోదామని చెప్పి వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు తప్పు తెలుసుకోవాలంటే మీరు ప్రవర్తించే ప్రవర్తనలోనే ఆధారపడి ఉంది. అలా కాకుండా ఎన్నిసార్లు వాళ్ళు ఇది చేసినా కూడా వాళ్ళ తప్పు వాళ్ళకి తెలియకపోవడానికి కారణం మనమే అనమాట. వెళ్ళి వెళ్ళి మాట్లాడించడం, బ్రతులు ఆడుకోవటం, ఇవన్నీ చేయడం. అందుకని ఇలాంటి పనులు చేయకండి. ఎవరన్నా మిమ్మల్ని అలక్ష్యం చేస్తున్నారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారంటే మీరు వెంటనే దూరం తప్పుకోవడానికి చూడండి. ఇలా ఉన్నారంటే మనం మాట్లాడేటప్పుడు అక్కడే తెలిసిపోయింది వాళ్ళు మనం మాట్లాడేది వినటానికి ఇష్టపడట్లా, మనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడట్లేదని తెలిసింది కదా. అలాంటప్పుడు ఆ వ్యక్తి యొక్క ఇది నీకు కావాలా? అక్కర్లేదు. ఫస్ట్ నిన్ను నువ్వు గౌరవించుకో, నీకు నువ్వు రెస్పెక్ట్ ఇచ్చుకో, తర్వాతే మిగిలిన వాళ్ళకి. మనల్ని మనం ఫస్ట్ ప్రేమించుకోవాలి, తర్వాతే ఇతరులను ప్రేమించాలి. సరేనా? ఈ రోజులు అంత మోసంగా ఉన్నాయండి. మన మంచితనానికి దేనికి విలువ లేదనమాట. మనం మంచిగా ఉండి అయ్యో సరే పోనీలే వాళ్ళు అలాంటి వాళ్ళని తెలిసింది, మనం అలా బిహేవ్ చేయాలా, పోనీలే పోనీలని మనం వదిలించుకుంటూ మనమే వెళ్ళి ప్రేమ చూపించి మాట్లాడామనుకోండి, వాళ్ళు చాలా చీపుగా అంటే చీపుగా చూస్తారు. అలాంటి పరిస్థితి మీకు అవసరమా? మిమ్మల్ని గౌరవించిన వాళ్ళు మీకు అనవసరం, మీరు గౌరవించవద్దు, మీ పాటికి మీరు ఉండండి. వాళ్ళకి వంద మంది మనుషులు ఉంటే మనకు ఒక పది మంది అన్నా ఉండరా? ఉంటారు కదా. అందుకని ఇలాంటి విషయాలన్నీ మీరు స్టార్టింగ్లోనే కట్ చేయండి. ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు షో చేసుకోకండి, చూపించుకోకండి. చూపిస్తేనే కదా ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడితే మనం మూడు మాటలు మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడకూడదు. ఎక్కువ పూసుకోకండి, ఎక్కువ ప్రేమలు చూపించుకోకండి. అప్పుడే మనకి గౌరవం అనేది దొరికిద్ది అనమాట. ఈ కాలం వచ్చి ఇప్పుడు సమాజం వచ్చి చాలా వర్స్ట్గా ఉందండి. మంచితనానికి రోజులు లేవంటారు కదా, అదనమాట. అందుకని మనం ఇతరుల దగ్గర ఇలా అన్నీ చేయించుకొని బాధపడుతూ ఉంటాం. ఇంటికి వచ్చి మనం ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు మనల్ని అలక్ష్యం చేస్తున్నారు. ఇవన్నీ కావాలా? శుభ్రంగా తినండి, మంచి తిండి, మంచి బట్ట, మంచి ఇల్లు అన్నీ మంచిగా ఉన్నాయి. ఎంజాయ్ చేయండి. మీ పిల్లలు ఉన్నారు, మీ హస్బెండ్ ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, వాళ్ళతో ఎంజాయ్ చేయండి. ఎందుకు ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళతో వెళ్ళి మనల్ని అలక్ష్యం చేసే వాళ్ళతో, మనల్ని పట్టించుకోని వాళ్ళతో వెళ్ళి మాట్లాడించడం ఎందుకు, బాధపడటం ఎందుకు? సరేనా? భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక అందమైన లైఫ్ ఇస్తాడండి. ఉంటాయి కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ లైఫ్లో ఎప్పుడు సంతోషమే ఉంటుంది ఆ మనిషి జీవితం ఉండదు. కష్టాలు ఉంటాయి, సంతోషం ఉంటుంది, అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది, అన్నిటినీ చూడాలన్నమాట ఛాలెంజ్గా తీసుకొని. అంతేగాని వాళ్ళు మాట్లాడలే వీళ్ళు మాట్లాడలేదని చూడకుండా మీకు ఎన్నో పనులు ఉంటాయి, అవి చూసుకోండి. ఎలా లైఫ్లో మీరు ముందుకెళ్ళాలి అది చూసుకోండి. చూసుకున్నట్లయితే ఇవన్నీ మనం పట్టించుకోము, బాధపడము. ఇలా ఎవరన్నా ఎవరి వలనైనా సరే మీరు ఇలా అలక్ష్యపరచబడితే వాళ్ళ దగ్గర నుంచి దూరం అవ్వడం స్టార్ట్ చేయండి ఇప్పుడైనా. ఈ వీడియో ద్వారా మీకు చాలా క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. సపోర్ట్ చేయండి మంచిగా మన ఛానల్కి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడతాను. సరేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.